హాయ్ ఫ్రెండ్స్, మన ఇన్వెస్ట్మెంట్ జర్నీలో ఈ ఎపిసోడ్ చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు మనం ఎలా ఇన్వెస్టింగ్ స్టార్ట్ చేయాలో ప్రాక్టికల్గా చూసాం. కానీ ఇప్పుడు మన డబ్బును ఎక్కడ పెట్టాలి అనేది తెలుసుకోవడం ఇంకా ముఖ్యం. అంటే ఒక స్టాక్ను ఎలా అనలైజ్ చేయాలో చూద్దాం. ఒక స్టాక్ కొనడమంటే మీరు ఆ కంపెనీలో ఒక పార్ట్ కొనుక్కోవడమే. సో మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒక ప్రొడక్ట్ని ఎలా చూస్తారో, ఇన్వెస్ట్ చేసేటప్పుడు కూడా కంపెనీని అలాగే స్టడీ చేయాలి. దీనికోసం మనకు రెండు ముఖ్యమైన టూల్స్ ఉన్నాయి. మొదటిది ఫండమెంటల్ అనాలిసిస్. ఇది చాలా సింపుల్గా చెప్పాలంటే కంపెనీ యొక్క స్టోరీని అర్థం చేసుకోవడం. ఒక కిరాణా కొట్టు గురించి ఆలోచించండి. మీరు ఆ షాప్లో డబ్బు పెట్టాలంటే ఏం చూస్తారు? ఆ షాపు ఎంత బాగా సేల్స్ చేస్తోంది, వాళ్ళ కస్టమర్లు ఎంతమంది, లాభాలు వస్తున్నాయా లేదా అని చూస్తారు కదా. అలాగే స్టాక్స్ విషయంలో కూడా చూడాలి. బిజినెస్ మోడల్: కంపెనీ ఎలా డబ్బులు సంపాదిస్తోంది, వాళ్ళ ప్రొడక్ట్స్ బాగున్నాయా? ప్రాఫిట్స్ అండ్ లాసెస్: గత కొన్ని సంవత్సరాలుగా కంపెనీ లాభాలు పెరుగుతున్నాయా, తగ్గుతున్నాయా అని చూడాలి. మేనేజ్మెంట్: కంపెనీని నడిపేవాళ్లెవరు, వాళ్లకు అనుభవం ఉందా, వాళ్ళ మీద నమ్మకం ఉందా? ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఒక కంపెనీ యొక్క బేసిక్ స్ట్రెంగ్త్ని మనకు చెప్తాయి. ఇక రెండవది టెక్నికల్ అనాలిసిస్. ఇది మనం ఒక స్టాక్ యొక్క చార్ట్ను స్టడీ చేయడం. అంటే గతంలో ఆ స్టాక్ ధర ఎలా బిహేవ్ చేసిందో చూసి ఫ్యూచర్లో అది ఎలా ఉండబోతోందో ఒక ఐడియా తెచ్చుకోవడం. స్టాక్ యొక్క చార్ట్ చూస్తే దాని ధరలు పెరుగుతున్నాయా, అప్ ట్రెండ్, లేదా తగ్గుతున్నాయా, డౌన్ ట్రెండ్ అని తెలుసుకోవచ్చు. కొన్ని ప్యాటర్న్స్ చూసి ఎప్పుడు కొనాలి, ఎప్పుడు అమ్మాలి అని ఒక అంచనా వేయొచ్చు. సో ఒక మంచి ఇన్వెస్టర్ ఈ రెండిటిని కలిపి చూస్తారు. కంపెనీ యొక్క స్టోరీని ఫండమెంటల్ అనాలిసిస్తో అర్థం చేసుకుని ఆ స్టాక్ను ఎప్పుడు కొనాలి అని టెక్నికల్ అనాలిసిస్తో నిర్ణయించుకుంటారు. గుర్తుపెట్టుకోండి, మనం గతంలో మాట్లాడుకున్న "మీరు స్వయంగా రీసెర్చ్ చెయ్యండి" అనే రూల్ ఇదే. మీరు ఏ కంపెనీలో డబ్బు పెడుతున్నారో అది మీకు పూర్తిగా అర్థం కావాలి. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం రిస్క్ మరియు వోలాటిలిటీని ఎలా అర్థం చేసుకోవాలో డీటెయిల్గా చూద్దాం. అప్పటి వరకు హ్యాపీ ఇన్వెస్టింగ్!